చాలామంది అడిగారు, అన్న రేట్లు పెరుగుతాయా పెరగవా, తగ్గుతాయా, ఇలానే ఉంటుందా, ఏంది పరిస్థితి, అమ్ముకోమంటావా వద్దంటావా అని చెప్పి నేను దానికి ఒక వీడియో చేశాను. సో ఒక అతను అయితే కనుక ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేశాడు. సో ఎవరు కూడా ఏ యూట్యూబర్ కూడా తగ్గుతాయా పెరగవా అని చెప్పరు. ఊరికే ఎట్లా ఉంటుందంటే ఓన్లీ పెరుగుతాయి, పెరిగినప్పుడు పెరుగుతున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో నేను అట్లా ఏం చెప్పలేదు కదా, నేను మీకోసమే నేను మాట్లాడుతున్నా కదా. ఎన్నో రకాల పెస్టిసైడ్స్ పెస్టిసైడ్స్ కం కాంబినేషన్స్ మంచి తీసుకొచ్చాను కదా. విల్ట్కి సంబంధించి ఎంత పేరు వచ్చింది నాకు, కాపు సెట్ అవ్వకపోతుంటే ఎంత కా ఎంత వీడియోకి ఆ వీడియోకి అప్రిషియేట్ చేశారు. సో ఏదో రకంగా మంచి ఇన్ఫర్మేషనే కదా ఇస్తుంది. సో నేను రైతు కుటుంబంలో నుంచి వచ్చాను, నేను కష్టపడుతున్నాను, మేము పండించుకుంటేనే కదా తినడానికి వచ్చేది. సో మీకు ఏమైనా నష్టం జరిగితే నాకేమైనా వస్తుందా? సరే ఆలోచించండి. అందరూ యూట్యూబర్స్ ఉన్నారు చాలామంది ఇదే ఫీల్డ్లో, ఎవరు కూడా మీకు సరైన గైడ్లైన్స్ సరైన ఇన్ఫర్మేషన్ ప్రతి దాంట్లో ఎక్కడా కూడా ఇవ్వట్లేదు కదా. కమల్ అనేవాడు ఇస్తాడనే కదా చాలామంది అడుగుతున్నారు అని చెప్పి నేను వీడియో చేశాను. పత్తికి కూడా అడిగారు, పత్తికి ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి పోస్ట్ కూడా పెట్టాను చూడండి. ఆ రోజు ఆరు వేల ఒక్క వంద రూపాయలు ఉంటే ఇలా ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా ఉంది. ఏడు వేల మూడు వందల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు బయట కూడా కొంటున్నారు. వెయ్యి రూపాయలు ప్రాఫిట్ ఉంది కదా, అమ్ముకోవద్దు, అమ్ముకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అమ్ముకోండి అని చెప్పి పోస్ట్ కూడా పెట్టాను, పత్తికి ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి. సో ఒక రూపాయి మీకు రావాలనే ఉద్దేశంతోనే నేను ఎక్కడా కూడా పెయిడ్ ప్రమోషన్లు కూడా చేసు రావట్లేదు. మీరు గమనించండి, వెనక్కి వెళ్ళి అన్ని వీడియోలు తిరిగే చూడు, ఇది పెయిడ్ ప్రమోషన్ అనుకుంటే చెప్పు. సో నేను రైతు కుటుంబం నుంచి రైతు ఫ్యామిలీ నుంచే వచ్చాను. సో మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం మాకు లేదు. సో ఆ వీడియో ఒకవేళ చేయకుండా నార్మల్గా కూడా ఉండొచ్చు, కానీ చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఎక్స్పోర్ట్లు స్టార్ట్ అవుతాయి అని చెప్పి చెప్దాము, సో ఆయిల్ రకాలకు ఖచ్చితంగా కూడా రేట్ వస్తుంది, తక్కువ ధరలో అమ్ముకోవద్దు అని చెప్పి చెప్పడానికే వీడియో చేశాను. సో అది మీకు నచ్చకపోతే చూడమాకండి. నా వీడియోలో ఒకవేళ నచ్చకలేదు, సో జెన్యున్గా లేవు అనుకుంటే నా వాటిలో నుంచి వెళ్ళిపోండి, అన్సబ్స్క్రైబ్ అయిపోండి, నాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. సో నాకు పది మంది రైతులు ఉన్నా కానీ వాళ్ళు నాకు నమ్మకంగా నేను వాళ్ళకి హెల్ప్ చేసే స్వభావం ఉంది కాబట్టి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను. ఒక సంవత్సరంలోనే ఎవరికి ఇంత హైక్ వస్తుంది? మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అప్రిషియేట్ ఊరికే చేయరు కదా, మీ ఇంట్లో వాళ్ళే మెచ్చుకోరు కదా. అలాంటిది ఇంతమంది ఇన్ని వేల మంది రైతులు ఎందుకు నన్ను మెచ్చుకుంటున్నారు? ఒక కామెంట్ పెట్టేటప్పుడు చాలామంది అన్న నువ్వు దేవుడు అన్నా అని పెడతారు. ఊరికేం పెట్టరు కదా, ఏదో ఒక తనకి హెల్ప్ అవుతేనే పెడతారు. సో అదే అర్థం చేసుకుంటే బాగుంటుంది కామెంట్ చేసేటప్పుడు ఎవరైనా కానీ. సో లేదు కొత్త కొత్తగా వచ్చి, లేదు మీరు కంపెనీలో లేదంటే మీకు సంబంధించినయో చేయొద్దు అంటే కుదరదు. నేను ఖచ్చితంగా రైతుకి ఏదైతే హెల్ప్ అవుతుందో దానికి వీడియోను మాత్రమే చేస్తాను. సో నేను ఎక్కడా కూడా పెయిడ్ ప్రమోషన్లు చెయ్యను. ఏదన్నా ఒకటి ఉంటే కనుక, ఏదన్నా మంచి ప్రోడక్ట్ ఉంది, ఏదన్నా బాగుంది అనుకుంటే కనుక అది సేల్ చేసుకొని ఒక రూపాయి నాకు కూడా అన్నం పెట్టిద్ది, రైతుకి అన్నం పెట్టిద్ది. సో రైతు ఎక్కడైనా కొనుక్కోవాలి, ఆ కొనుక్కునే దగ్గరలో ఒక ఐదు రూపాయలు నాకు కూడా ప్రాఫిట్ ఉంటుంది తప్ప ఈ మీలాగా ఎవరిలాగా అక్కడికి పోయి పెయిడ్ ప్రమోషన్లు చేసుకొని డబ్బులు సంపాదించి మీ మీకు నష్టం కలిగించేయి ఎక్కడా కూడా నేనైతే కనుక చెప్పను. చెప్పేటట్టు అయితే కనుక ఖచ్చితంగా కూడా ఈ యూట్యూబ్ ఛానల్ తీసేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో నాకు ఇది ఒక్కటే దిక్కేం కాదు, నేను ఎక్కడున్నా కానీ ఏ టాపిక్ అయినా కానీ చెప్పగలను. సో అదైతే అర్థం చేసుకోవాలి. Thank you అండి, బాయ్ బాయ్. సో ఈరోజు మా కళ్ళం ఒకసారి చూపిద్దాం, ఎలాగో ఇంటి దగ్గర ఉన్నాను కదా అని చెప్పి చూపించడం జరుగుతుంది. ఇది మూడో కటింగ్ అయిపోయింది, మూడో కటింగ్లో ఏసీకి వెళ్ళిపోయినాయి. సో నాలుగో కటింగ్లో కొంచెం తేజాలు, అంటే మూడో కటింగ్లోనే కొంచెం మిగిలితే అవి కట్ చేశారు. దాంతోపాటు బంజారా కూడా కట్ చేసిన తర్వాత మేము పెట్టే రెగ్యులర్గా పెట్టే మదర్ ఏసీకి ఒక ముప్పై క్వింటాల వరకు ఖాళీ ఉందంటే అంతవరకు ఆ రోజు తొక్కిచ్చి పంపించాం. కొన్ని ఫస్ట్లో వచ్చిన బాడీ కాయలను అంతవరకు so Banjara eight five six తొక్కి పంపించాం అనమాట. మళ్ళీ ఇవి పెట్టాలంటే ఇవన్నీ కూడా స్పేస్ లేదు. రేపు బుధవారం నాడు అంటే బుధవారం తీసుకురావడానికి ప్లాన్ చేసుకోండి అన్నారు. ఈరోజు సోమవారం కదా, సో ఎనిమిదో తారీఖు ఈ సోమవారం రోజు బండి లోడ్ చేస్తారంట ఒకటి. సో లోడ్ అయిపోతే అది ఖాళీ అయిద్ది. సో అంతవరకు మీరు తెచ్చుకోండి, బుధవారానికి ప్లాన్ చేసుకోండి అని చెప్పి మేము రెగ్యులర్గా ఏసీలో పెడతాం కాబట్టి మాకు చెప్పారనమాట. సో కొంతమందికి అయితే కనుక చాలా ప్రాబ్లం ఉంది, ఎందుకంటే ఆ ఏసీలో పెట్టాలంటే దాదాపు మూడు రోజులు నాలుగు రోజులు సీరియల్లో వదిలేసి ట్రాక్టర్లు ఆడబెట్టేసి బండ్లు వదిలేసి రావాల్సిన పరిస్థితి అయితే కనుక ఉంది. అంత డిలే అవుతుందన్నమాట ఏసీల పరిస్థితి. సో దాని కారణంగా మేము ఇంకా పెట్టలేదన్నమాట. టమాటా మిర్చి అయితే ఎప్పుడో ఎండిపోయినాయి, కుప్ప పోసాం. దాని మీద షేడ్ నెట్ పట్టా కూడా వేసాం అనమాట ఎండిపోకుండా. సో తేజాలు కూడా ఆరిపోయినాయి, ఇంకా ఏరిచాలి. ఇంకా లాస్ట్ కటింగ్ కోస్తున్నారు. ఈ కోత అయిపోతే మొత్తం అన్నీ కలిపి ఒకసారి ఏసీలో పెడదాము అని అనుకుంటున్నాము. ఈ బుధవారం నాడికి ఏసీ ఒక లోడ్ ఎత్తుతారంట. సో ఎత్తితే ఎమ్మటే మాకు ఫోన్ చేస్తా ఉన్నారు, అప్పుడు తొక్కిద్ది కానీ అప్పుడు దాకా తొక్కొద్దని చెప్పారు. సో అందుకే మేమైతే కనుక వెయిట్ చేస్తున్నాం ప్రస్తుతానికైతే. సో ఇదండి మా కళ్ళం అయితే ఒకసారి చూపిస్తాను మీకు. ఊరికే తేజకాయలు కానీ లేదంటే ఇవి కానీ ఒకసారి. టూ జీరో ఫోర్ త్రీ కూడా మొన్న ఒక ఇరవై క్వింటాలు ఏసీలో పెట్టినాము. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎంత అవుతాయో చూడాలి ఇంకా. ఇదిగోండి, ఇదైతే కనుక two zero four three body వెరైటీలు పండు అనమాట. ఈ పండు అనేది దాంట్లో ఆరలేదని చెప్పి తీసుకొచ్చి పోసాము. ఇవైతే కనుక తేజాలు, తేజాలు ఇవి నాలుగో కటింగ్ అనమాట. సో బాగానే ఉన్నాయి కాయ క్వాలిటీ అయితే.
ఇవన్నీ కూడా మిక్సింగ్ అనమాట. రాజలక్ష్మి, బ్లేజు, సోతీ నైను అన్నీ మిక్సింగ్. సో ఏ ఏడు పోసారో మనకైతే కనుక అంత అబ్జర్వ్ చేయలేదు, ఇక లాస్ట్ కటింగ్ కదా అని. లాస్ట్ కటింగ్ కూడా కాయలు చూడండి, కలర్ చూడండి, పిక్క కాయ ఏం కాదు, ఇది మంచి కాయ, ఇది మంచి రేటు పోద్ది కూడా, ధర కూడా. చూడండి ఎంత క్వాలిటీ ఉందో కాయలు అయితే. సో కాకపోతే కొంచెం కాడ వస్తుంది, కాడ అనేది రాకూడదు. ఇది వస్తే ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు పోద్ది వేస్ట్గా. కానీ ఏం చేస్తాము, ఈ ఎండలకి అసలు కోసే పరిస్థితి అయితే లేదనమాట. ఇక్కడ అంత దారుణమైన పరిస్థితి, అంత నలభై రెండు నలభై మూడు డిగ్రీలు అయితే ఉంది. సో అసలు మిరప తోటలు ఇప్పుడు దాకా పండకూడదు, అసలు ఇన్ని కాయలు కూడా పండకూడదు. ఓన్లీ నాలుగైదు క్వింటాలు పండాలి. నలభై వేలు అమ్మితే ఓ రెండు లక్షలు వస్తాయి, ఓ లక్ష ఖర్చు పోతే ఓ లక్ష మిగిలేటట్టు ఉండాలి. సో ఇట్లా అయితే ఉండకూడదు అనమాట. ఇట్లా అయితే కూలీలు తినడమే సరిపోతుంది డబ్బులు మొత్తం. సో మనకి అసలు ఇన్ని క్వింటాలు పండకపోతే ఆటోమేటిక్గా రేటు పెరిగిద్దండి. ఇది టమాటా మిర్చి అండి, ఇది ఇది తాలుకాయలు, టమాటా మిర్చిలో వచ్చిన తాలు ఇది. సో ఇవి ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఇవి ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ కాయలు అయితే చాలా బాగున్నాయి. ఇదంతా టమాటా మిర్చి నాలుగు వందలు మూడు వందల యాభై రూపాయల లెక్క అమ్ముతూనే ఉన్నాం మేము లోకల్లో. అంటే ఇంట్లో పచ్చడికని ఉపయోగపడతాయి అని. ఇదేమో తాలు అనమాట, టూ జీరో ఫోర్ త్రీ తాలు ఇది. ఇది మూడో కటింగ్లో నుంచి నాలుగో కటింగ్లో వచ్చే ముందు తేజ తాలు ఇది. ఈ కింద కాయలు అవన్నీ ఏరిచ్చినాయి అన్నీ మొత్తం కింద పడతాయి కదా కోసేటప్పుడు కానీ పచ్చిమిరకాయలు కానీ అవన్నీ ఏరిస్తాం అనమాట నాలుగో కటింగ్లో. సో అవన్నీ అయ్యి సో ఇవన్నీ కూడా తేజాలేనండి, తేజాలే మొత్తం నాలుగో కటింగు. సో అంటే కాయ తాలుగా ఏరాలి కొంచెం. ఇదిగోండి అదన్న ఒకటి చూడండి, నీటిలో కలిపి వస్తాయి కదా, ఇవి ఏరాలి. కలర్ అయితే బాగుంది. ఇవన్నీ తేజ వెరైటీలు అనమాట. తేజ కాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇదంతా కూడా తేజ కుప్ప ఇది, ఇదంతా తేజ వెరైటీ అనమాట.
ఇదైతే బాడిగా ఇది ఒక ఇరవై రెండు క్వింటాలు మొన్న అయినాయండి మొత్తం మీద. సో అవి ఎంతవరకు ఏసీలో పెట్టేసాము. దాని తర్వాత కోసిన కాయలు మళ్ళీ ఇవన్నీ ఆరిపోయినాయి, ఇవన్నీ కుప్ప పోసాము. సో చూడండి, ఇదంతా టూ జీరో ఫోర్ త్రీ అనమాట. టూ జీరో ఫోర్ త్రీ పెద్ద కుప్ప పడింది. సో ఇవి కూడా ఖాళీ అయిన దాకా ఇక్కడ ఉండడమే ఇక, ఏసీ ఖాళీ అయిన దాకా వాళ్ళు ఫోన్ చేస్తామన్నారు. అప్పటి వరకు కూడా వాళ్ళు లోడ్ ఒక లోడ్ అయితే కనుక అమ్మారంట, ఎత్తితే కనుక అమ్మటే వెళ్ళిపోద్ది అని అంటున్నారు. తేజాలు అయితే నేను కనుక్కున్నానండి, పంతొమ్మిది వేలన్నర నుంచి ఇరవై వేలు ఏసీలో నడుస్తుందండి. సో ఇవన్నీ గోతాల్లో కోసినాయి అండి, ఇవన్నీ గోతాల్లో కోసి తీసుకొని వచ్చారు. ఇంకా కారవలేదు, కారవాలి ఇక. అవి పెద్ద అంటే మొత్తం ఎండుకాయలే. సో ఇదైతే మళ్ళీ last cutting Banjara eight five six. ఇది లైట్ పండు మీద ఉంది, పెద్ద పండు ఏం కాదులే కానీ వాటి తేజాల్లాగా గలగలఆడట్లేదు. సో ఇది బంజారా లాస్ట్ కటింగ్. మళ్ళీ ఇదంతా కూడా తేజాలండి. ఇదే ఈ కుప్ప అంతా కూడా తేజాలు, ఇవన్నీ పోయాలి. నాలుగు రోజుల్లో అయితే కనుక క్లియర్ అయిపోతాయి. వాళ్ళు ఏసీ పర్మిషన్ మనకు వచ్చేసరికి మొత్తం రెడీ అయిపోతుంది.